అందరికీ ముందుగా భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. ఇక్కడికి వచ్చేసినటువంటి పెద్దలకి అందరికీ కూడా చాలా కృతజ్ఞతలు. ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా జరిపించినందుకు మీ అందరికీ చాలా thanks. ఇలాగే ఈ ACF సంస్థకి మీ యొక్క సహాయ సహకారాలు అందించాలని, ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో ఇంకా జరిగేలాగున వాటిని మీరు ఇలా ప్రోత్సహించే విధంగా సహాయాలు అందించాలని కోరుకుంటున్నాను. విజేతలందరికీ హ్యాపీ కంగ్రాచులేషన్స్. జై భారత రాజ్యాంగం, జై భీమ్.
అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింప బహుజనవాదం ఎత్తాలే. ఎదిగే బిడ్డల చూసి పేదల పొద్దును దలువాలే, ప్రజల దండును గట్టి ఉద్యమ కాగడనెత్తాలే. నింగిలో అమరుల దలిసి.